Kolkata లో వైద్యురాలి హత్యకు నిరసనగా గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు నిరసన చేపట్టారు. ఈ నిరసనకు మంత్రి seethakka సంఘీభావం తెలిపారు. వైద్యురాలిని హత్య చేయడం హేయమన్నారు. తప్పు చేసిన వారు ఎవరైనా సరే ఉపేక్షించవద్దని తెలిపారు. అలాగే వైద్యులకు తాము అండగా నిలబడతామని వ్యాఖ్యానించారు. బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని డిమాండ్ చేశారు.
మహిళలకు ఎంత గొప్ప పూజించే ఆనవాయితీ ఉంది. మహిళలు లేకుంటే సృష్టి లేదు, మహిళలు లేని రంగం కూడా ఈ రోజు లేదు. రాను రాను అన్ని రంగాల్లోకి మహిళలు వస్తున్నారు. మనల్ని మళ్ళీ వెనకకు పంపించే పరిస్థితి వస్తుంది. అంటే బయటికి వెళ్ళి పని చేసుకోవాలంటే నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. ఒక సెక్యూరిటీ లేదు మనకు, నేను సింగిల్ గా పోతున్నా అనేటువంటి భయంతో మనం ఎంతైతే స్వేచ్ఛగా పని చేసుకోగలగాలో చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. సో ఖచ్చితంగా మరి అక్కడ ప్రభుత్వం కూడా మమతా బెనర్జీ గారు నిన్న కొంత స్పందించినట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది. తప్పకుండా మరి మా పార్టీ పరంగా కూడా దేశవ్యాప్తంగా మద్దతుగా పాల్గొంటా ఉన్నారు. ఈ రోజు కూడా మీరు చేస్తున్నటువంటి యొక్క దీక్షకు సంఘీభావం తెలియజేస్తూ వారి కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం జరగాలని మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ గా, ఎందుకంటే పని ప్రదేశాల్లో భద్రత లేకుంటే ఎవరు